Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క prices information after tomato auction మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియోలో తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్. అండ్ మీకు లైవ్ యాక్షన్ చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తానండి. ఆ లింక్ని క్లిక్ చేసి చూసారంటే కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క లైవ్ యాక్షన్ చూడగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 2వ తేదీ 5వ నెల 2025 సంవత్సరం. ఇక ఇక్కడ వచ్చేసి నాటిలో సూపర్ టాప్ తీసుకుంటే కనుక 150 రూపాయలండి. అండ్ ఆ తర్వాత తీసుకుంటే యావరేజ్ 40 రూపాయల నుంచి 120 రూపాయల వరకు టోటల్ మార్కెట్ అనేది జరిగిందనమాట. అండ్ సూపర్ టాప్లు అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయండి, అది కూడా సూపర్ టాప్ క్వాలిటీ ఉంటే మాత్రమే. ఇక సీడ్స్ వెరైటీ తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 200 రూపాయలండి. యావరేజ్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు టోటల్ మార్కెట్ సీడ్స్లో టమోటో ప్రైజెస్ అనేది పడ్డాయన్నమాట. అండ్ యావరేజ్ ధరలు 50 నుంచి 150, 50 to 150 rupees అండి సీడ్స్. అండ్ ఇదండి information. And live action link కింద కామెంట్ సెక్షన్లో ఉంది, ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి. And thank you.